హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ కూడా ఉంటుంది. మధ్యాహ్నం త్రీకి అయితే లైవ్ ఉంటుంది. లైవ్లో జాయిన్ అవ్వండి. ఏం లేదండి, జస్ట్ లైక్ చేసి మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉంది, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి కనుక ఏదైనా ఐటమ్ కనుక బై చేసినట్లయితే గిఫ్ట్ అనేది ఉంటుందండి. హోల్సేల్ వాళ్ళకి, రీసేల్ వాళ్ళకి కూడా మోస్ట్ welcome అండి. బల్క్లో తీసుకుంటే కనుక ఐటమ్స్ రేట్ అనేది తగ్గించి ఇస్తానండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈరోజు చంద్రహారాలన్నీ మంచి డిస్కౌంట్లో ఆఫర్లో అయితే వస్తున్నాయి, చూసేద్దాము. అన్కట్స్ అన్కట్స్లో వస్తుందండి. స్టోన్స్ అయితే రూబీ కాంబినేషన్ ఉంటుంది. ఫోర్ లైన్స్ అయితే ఉంటుందండి. గోల్డ్ గోల్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. చైన్ కూడా చాలా సన్నగా నైస్గా ఉంది. అన్కట్స్లో ఉంటుంది. మధ్యలో మిడిల్లో వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్లో రూబీ స్టోన్ ఉంటుంది. ఎగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. రూబీ స్టోన్ అనేది ఉంటుంది. ఫోర్ లైన్స్ ఉంటుందండి. పార్టీ వేర్గా యూజ్ చేస్తే అసలు టూ మంత్ టూ ఇయర్స్ దాకా ఉంటుందండి. వన్ ఇయర్ కూడా కాదు, టూ ఇయర్స్ దాకా ఉంటుంది. అంత క్వాలిటీ గలది, మంచి గోల్డ్ లుక్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. వన్ గ్రామ్ గోల్డ్ అంటారు, మైక్రో గోల్డ్ అని కూడా అంటారండి. చాలా బాగుంటుంది. గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులోనే మళ్ళీ ఇంకా రెండు టూ మోడల్స్ అయితే ఉన్నాయండి, చూద్దాము. గ్రీన్లో ఉంటుంది, బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి అన్కట్స్లో ఉంటుందండి. బాదం ప్యాటర్న్లో ఉంటుంది. స్టోన్ అయితే ఫోర్ లైన్స్ ఉంటుంది. గోల్డ్ లుక్లో ఉంటుంది. ఎంత బాగుందో చూడండి. సైడ్ వచ్చేసరికి సైడ్ లాకెట్ వస్తుంది. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. చాలా బాగుంటుందండి. గోల్డ్ లుక్ ప్యాటర్న్లో ఉంటుంది. దీనికి ఏదన్నా చిన్న సింపుల్గా నెక్లెస్ కానీ ఏదైనా పేరప్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి పార్టీ వేర్కి అయితే. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే పర్పుల్ కలర్ కాంబినేషన్ ఉంది. మిడిల్లో వచ్చేసరికి ఇట్లాగా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి అన్కట్స్లో బాదం ప్యాటర్న్లో ఉంటుంది. ఫోర్ లైన్స్ ఉంటుంది. ఇది కూడా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. గోల్డ్ లుక్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మన దగ్గర చాలామంది సేల్ చేసి ఉన్నారు. మళ్ళీ రిపీట్ ఆర్డర్లు కూడా ఉన్నాయండి మన దగ్గర. అంత బాగుంటుంది క్వాలిటీ అయితే. ఫోర్ లైన్స్ ఉంటుంది, గోల్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. జస్ట్ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి, సారీ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దామండి.
నెక్స్ట్ అండి, గ్రీన్ కాంబినేషన్లో ఉంటుందండి. బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి జిగ్జాగ్ ప్యాటర్న్ ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి గ్రీన్ ఉంటుంది, రూబీ ఉంటుంది. గ్రీన్ విత్ రూబీ వైట్ మూడు త్రీ కాంబినేషన్ అయితే ఉంటుందండి. ఇది కూడా ఫోర్ లైన్స్ ఉంటుందండి. ఫోర్ లైన్స్ ఉంటుంది. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. ఎంత షైనింగ్ ఉందో చూడండి, గోల్డ్ లుక్లో ఉంటుంది. చైన్ కూడా చాలా సన్నగా నైస్గా ఉంటుందండి. మనం గోల్డ్లో చేయించుకుంటే ప్యాటర్న్ ఎలా ఉంటుందో సన్నగా నైస్గా అలా ఉంటుంది. ఆఫర్ ప్రైస్ అండి, ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు, త్వరగా బుక్ చేసుకోండి. ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే green, white, ruby three colours combination అండి. జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉంటుంది. డాలర్ కూడా బ్యాక్ సైడ్ చూడొచ్చు ఎంత బాగుందో క్వాలిటీ అయితే. ఇది కూడా ఫోర్ లైన్స్ ఉంటుంది. ఫోర్ లైన్స్ ఉంటుంది. గోల్డ్ లుక్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఫోర్ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్లోనే వైట్ విత్ రూబీ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో క్వాలిటీ కూడా. చైన్స్ కూడా చైన్ కూడా చాలా సన్నగా నైస్గా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఆఫర్ ప్రైజ్లో అయితే ఇస్తున్నాను. యాక్చువల్ ప్రైస్ అయితే ఫైవ్ ఫిఫ్టీ దాకా ఉంటుందండి. హండ్రెడ్ లెస్ చేసి ఇస్తున్నాను. త్వరగా బుక్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ చూద్దాము. నెక్స్ట్ అండి, వైట్ విత్ రూబీ కాంబినేషన్లో ఉంటుంది. ఇది ఒక మోడల్ అండి. చైన్ కూడా ఇంకా చాలా సన్నగా అయితే వస్తుంది. సైడ్ లాకెట్ వస్తుందండి. చంద్రహారం చాలా బాగుంటుంది. చైన్స్ కూడా చూసుకోవచ్చు ఎంత సన్నగా ఉన్నాయో. చాలా నైస్గా క్యూట్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. ఇది కూడా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. ఆఫర్ ప్రైజ్లో అయితే ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. బల్క్లో కావాలన్నా ఇంకా రేట్ అయితే తగ్గించిస్తానండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు, త్వరగా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసరికి రూబీ విత్ గ్రీన్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా బాక్స్ ప్యాటర్న్ లాగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. చైన్స్ కూడా ఉన్నాయి. ఫోర్ లైన్ ఫోర్ లైన్స్ ఉంటుందండి. గోల్డ్ లుక్ ప్యాటర్న్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు ఎంత క్వాలిటీగా ఉందో, గోల్డ్ లుక్లో ఉంటుంది. సైడ్ లాకెట్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుంది. ఫోర్ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా పికాక్ ప్యారెట్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుందండి. ప్యారెట్ గ్రీను రూబీ కాంబినేషన్ ఉంటుంది. డాలర్ వచ్చేసరికి వైట్ కాంబినేషన్లో ఉంటుందండి. ఇదైతే ఫైవ్ లైన్స్ వచ్చిందండి. యాక్చువల్ ప్రైస్ అయితే సిక్స్ ఫిఫ్టీ అండి. ఇప్పుడు వన్ ఫిఫ్టీ లెస్ చేసి ఇస్తున్నాను. ఫోర్ ఫైవ్ లైన్స్ అయితే ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. ఒక్క పీసే ఉందండి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. ఆఫర్ ప్రైజ్లో అయితే ఇచ్చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. గోల్డ్ లుక్ ప్యాటర్న్లో ఉంటుంది. ఎంత బాగుందో చూడండి. క్వాలిటీ కూడా ఎక్కడైనా కానీ మీకు డల్ పాలిష్ అనేది లేదు. గోల్డ్ లుక్ కాంబినేషన్లోనే ఉంటుంది. ఫైవ్ లైన్స్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, ఛానల్ వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. లైక్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.